Yeah, ఒకసారి రమాదేవి గారికి వెళ్దాం. రమాదేవి గారు, రమాదేవి గారు, is you there?
మధ్యలో కట్ అయినట్లుందండి. okay. Okay. ఇప్పుడు ఆ! నా వాయిస్ వినిపిస్తుందా అండి?
Yes ma'am, yes ma'am. I'm very sorry for there is some technical fault, that's why just we are incomplete.
Yes. Yes.
Please carry on ma'am.
Yes. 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 Actual basic problem ఉపాధికి సంబంధించినటువంటి అంశం అండి. ఆ అమ్మాయి రైజ్ చేసినటువంటి ఇష్యూ అది.
Yeah
ఇక ఇప్పుడు ఒక చర్చ ఏమి జరుగుతుందంటే వాలంటీర్స్ వాళ్ళు, వాళ్ళేమి ఉద్యోగులు కాదు అనేది. ఆహ్, వాలంటీర్స్ అనేటటువంటిది మనము ఇక్కడ ఈ వాలంటీర్స్‌కి సంబంధించే కాదండి. మీరు ఆశా వర్కర్స్ ఉదాహరణకి వాలంటీర్స్.
yeah
అలాగే డ్వాక్రా ఆహ్, మన మధ్యాహ్న భోజనం కార్యకర్తలు వాలంటీర్స్. ఆహ్, అంగన్వాడీ వర్కర్స్ వాళ్ళు ఏమంటున్నారు?
yes
You are not employees అంటున్నారు. ఈ స్కీమ్ వర్కర్స్ అనేటటువంటి వీళ్ళందరినీ మనం గనక చూసినట్లయితే కేంద్ర ప్రభుత్వమే ఒక పాలసీగా ఆఫ్టర్ నైంటీస్ ప్రధానంగా వచ్చినటువంటి ఒక ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ప్రభుత్వంలో సర్వీసెస్ చేయించుకుంటూనే వాళ్ళని ఉద్యోగస్తులుగా గుర్తించకుండా ఉండేటటువంటి ఒక వింతైనటువంటి పద్ధతిని ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయి. అది వైఎస్ఆర్ గవర్నమెంటా, లేకపోతే అది ఇంకొక గవర్నమెంటా, అది బీజేపీ గవర్నమెంటా, కాంగ్రెస్ గవర్నమెంటా అనే దాంతో నిమిత్తం లేకుండా ఒక పాలసీ ఫ్రేమ్ అయిపోయింది. ఇది ఫస్ట్ మనందరం అర్థం చేసుకోవాలి.
yes
in any party అందరం పా ప్రజల కోసం పనిచేస్తున్నామని చెప్పేసి చెప్పుకుంటున్నాము. కానీ జరుగుతున్న క్రమం ఏమిటి అని చెప్పేసి అంటే ప్రజల పేరుతో ప్రజలకి తక్కువ ఇస్తూ ఎక్కువ శ్రమ చేయించుకునే కొన్ని పద్ధతులు క్రమక్రమేణా ఎక్కువగా ఎక్కువగా పాపులర్ అవుతున్నాయి. ఆ పాపులర్ అయ్యే దానిలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక కొత్త ఆ, పద్ధతిని ఆయన తీసుకొచ్చారు. అదెందుకు, ఏమిటి, ఆ చర్చలకు నేను ఇప్పుడు వెళ్తల్లా. బట్ బేసిక్ మన ముందున్న ప్రశ్న ఏమిటి అంటే pawan kalyan గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ చెప్పాల్సిన సమాధానం ఈ రోజు వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి, నిన్నటి వరకు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు సమాధానం చెప్పాలి, వాళ్ళని అడుగుతాం.
yes
ఇవాళ వీళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి వీళ్ళు సమాధానం చెప్పాల్సిన ప్రశ్న ఏంటంటే ఈ రెండు లక్షల అరవై వేల మంది కొద్దిమంది అప్పుడు వైఎస్ఆర్సీపీకి మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తుందని ఎమ్మెల్యేస్ చెప్పిన మాట విని వాళ్ళు రాజీనామాలు చేశారు.
exactly
రాజీనామాలు చేసి డైరెక్ట్ గా వైఎస్ఆర్సీపీ క్యాంపెయిన్ లో పాల్గొన్నారు. వాళ్ళ గురించి మనం చర్చించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పాపం వాళ్ళు నమ్మారు, నమ్మి రాజీనామా చేశారు. టెక్నికల్ గా రాజీనామా చేశారు కాబట్టి వాళ్ళు మోరల్ గా రైట్ కోల్పోతారు కాబట్టి వాలంటీర్స్ కాదు, ఇంకొక ఉద్యోగం కోసం డిమాండ్ చేయొచ్చు.
yes
But remaining me nearly two lakhs people ఎవరైతే మేము పదివేలు ఇస్తామని హామీ ఇచ్చామని మనం అనుకుంటున్నామో వాళ్ళు లేదు కనీసం మాకేదో ఒక ఉపాధి ఇస్తారా లేదా అని అడుగుతున్నారు. వీళ్ళల్లో అత్యధిక శాతం మంది మహిళలండి. ఫస్ట్ థింగ్ మనం గమనించాల్సింది.
yes
మగపిల్లలు కూడా ఉన్నారు, బట్ మహిళల సంఖ్య చాలా ఎక్కువ ఉంది. వాళ్ళు ఇంటరో టెన్తో డిగ్రీ చదువుకున్న వాళ్ళకి వాళ్ళ అవకాశాలు పోగొట్టారు అని కూడా ఇప్పుడు మాట్లాడారు మేడము. ఆ అసలు పీజీలు చదివి, డాక్టరేట్లు చదివి మన రాష్ట్రంలో ఇటీవల కాలంలో ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల క్యాంప్ జరిగినాయి. దీనిలో చాలా మంది ఎమ్మెల్సీ ఓటుకి గ్రాడ్యుయేట్స్ వేశారు. అప్పుడు కొన్ని గ్రామాలు నేను ప్రత్యక్షంగా కలిశాను. గ్రామాల్లో ఉన్నటువంటి యూత్, ఈవెన్ డాక్టరేట్లు చేసినటువంటి యూత్ కూడా వ్యవసాయం చేసుకుంటూనో, ఉపాధి హామీ పనులకు వెళ్తూనో, లేకపోతే ఉద్యోగాల కోసం పరీక్షలు రాస్తూనో వేల మంది కాదు లక్షల మంది మన రాష్ట్రంలో ఈరోజు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నటువంటి ఒక పరిస్థితి ఉంది.
Yes. Yeah.
వీళ్ళకి ఉద్యోగాలు ఇచ్చేటటువంటి ఒక ప్రాతిపదిక ఇంతవరకు ప్రభుత్వాల దగ్గర ఉందా అంటే అందరూ చెప్పే మాట ఒకటే మిత్రులారా, అదేమిటి అంటే కంపెనీలు వస్తాయి, కంపెనీల్లో ఉద్యోగాలు వస్తాయి అనేటటువంటిది.
Yes.
ఇప్పుడు ఆ, చంద్రబాబు నాయుడు గారు రాగానే డిఎస్సి పెడతాము అని చెప్పేసి ఒక నోటిఫికేషన్, బహుశా ఫస్ట్ సంతకము DSC పెడతాము మేము అని చెప్పేసి నోటిఫికేషన్ ఇచ్చారు.
Yeah. Yeah.
ఇంతవరకు ప్రాసెస్ స్టార్ట్ అవ్వాల.
Yeah.
అంటే పలానప్పుడు ఎగ్జామ్ ఉంటుందని కానీ, పలానప్పుడు అపాయింట్మెంట్స్ ఉంటాయని కానీ, కేటగరైజేషన్ కోసం మేము ఆపేసాము అని అన్నారు.
Right.
మేము మాలాంటి వాళ్ళం ఏం చెప్పాము అంటే కేటగరైజేషన్ కోసం మీరు ప్రాసెస్ ఆపాల్సిన పని లేదు, మీరు పరీక్ష పెట్టండి, సెలక్షన్ చేయండి. సెలక్షన్ చేసి కేటగరైజేషన్ ప్రకారం గనక మీరు ఇవ్వలేని పోస్టులు ఏమైనా ఉంటే వాటిని పెండింగ్ లో, ఆ మేరకు పెండింగ్ లో పెట్టడం, లేదు అందుకు అందుకు ఎక్సెస్ పోస్టులు క్రియేట్ చేసేటటువంటి షరతు మీదనైనా మీరు వాటిని ఫిలప్ చేయొచ్చు అని కూడా చెప్పాం.
ఆ మేరకు yes. Yes.
అంటే ఇంతమందికి ఒక కేటగరైజేషన్ అనే పేరుతో ఆపాల్సినటువంటి అవసరం లేదు అనేది.
Right.
ఇది పదహారు వేల పోస్టులకు సంబంధించినటువంటి వ్యవహారం.
Yeah.
వాస్తవంగా ఈరోజు ఎకనామిక్ పాలసీల్లో భాగంగా ఎడ్యుకేషన్ పాలసీలో కూడా చాలా మార్పులు తీసుకొచ్చారు. ఆ మార్పులు ఇప్పుడు జగన్ తీసుకొచ్చాడు, ఆ మార్పులు ఇప్పుడు తెలుగుదేశం కూడా కొనసాగిస్తుంది. టీచర్లందరూ చెప్తా ఉన్నది ఏమిటంటే ఈ మార్పులు కనుక వస్తే ఇప్పుడు ఈ రాబోయే డిఎస్సిలో తీసుకోవాల్సిన పదహారు వేల పోస్టులు కూడా అవసరం ఉండదు. ఇప్పుడున్నటువంటి స్కూల్స్ చాలా మూతపడతాయి, ఉన్నటువంటి టీచర్లనే సర్దుబాటు చేయడం అవుతుంది, అదనంగా టీచర్ల అవసరం ఉండే పరిస్థితే ఉండదు. అంటే ఏమవుతారు పిల్లలు? పిల్లలందరూ ప్రైవేట్ స్కూళ్ళకు వెళ్ళేటటువంటి పరిస్థితి. ఈ రోజు ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి నూతన ఆ విద్యా విధానం అని ఏదైతే చెప్తా ఉందో దీని మూలంగా ఉన్న ఉద్యోగాలు కూడా ఊడిపోయేటటువంటి పరిస్థితి ఉంది.
Yes. Okay.
So ఈ నేపథ్యంలో మిగిలినటువంటి ప్రైవేటు ఉద్యోగాలు, ఆ ప్రైవేటు ఉద్యోగాలు కంపెనీల్లో ఉద్యోగాలు అంటే మనం చూస్తున్నాం పదివేలతో పన్నెండు వేలతో స్టార్ట్ అవుతున్నాయి. ఇటీవల కాలంలో బ్రాండిక్స్ విజయ విశాఖపట్నంలో ఆల్ ఆఫ్ సడన్ ఆందోళన చేశారు. కుప్పం చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గం కుప్పంలో ఆయన ప్రతిపక్షంలో ఉండగాను అధికారంలోకి వచ్చాక కూడా టెక్స్టైల్ వర్కర్స్ చాలా పెద్ద స్థాయిలో ఉమెన్ వర్కర్స్ ఉన్నారు. ఈ ఉమెన్ వర్కర్స్ అందరూ కూడా ఆల్ ఆఫ్ సడన్ ఒక రోజు రోడ్డు మీదకి వచ్చి వాళ్ళు వేల మంది కూర్చున్నటువంటి పరిస్థితి ఉంది. మీడియాలో పెద్దగా అవన్నీ కూడా నోచుకో, ఎందుకంటే వాళ్ళందరూ వర్కర్స్ కాబట్టి.
Right.
వాళ్ళందరూ ఎంత జీతానికి చేస్తున్నారు? ఆరు వేల జీతానికి చేస్తున్నారు మిత్రులారా.
Okay.
ఆ మధ్యాహ్న భోజనం వాళ్ళు ఎంత వర్క్ చేస్తున్నారు? మూడు వేలకు చేస్తున్నారు.
No.
ASHA workers ఎంత చేస్తున్నారు? కేంద్ర ప్రభుత్వం రెండు వేలు ఇస్తే, రెండున్నర వేలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం ఏడున్నర వేలతో పదివేలతో చేస్తా ఉన్నారు.
Yes.
Even anganwadi మనందరికీ తెలుసు. అంటే లక్షల మంది చేస్తా ఉన్నది ప్రభుత్వ ఉద్యోగాలు పదివేలు, ప్రైవేటు ఉద్యోగాలు గిగ్ వర్కర్స్ కింద ఈరోజు వేల మంది, లక్షల మంది యూత్ గిగ్ వర్కర్స్ గా మారిపోయినటువంటి నేపథ్యాన్ని మనం చూసినట్లయితే మనము అందరం సీరియస్ గా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.
Yes.
ఈ రోజు ఉన్నటువంటి ధరల నేపథ్యంలో ఉపాధి ఇంట్లో ఇద్దరు పనిచేస్తే తప్ప ఒక కుటుంబం జరగనటువంటి నేపథ్యంలో ఆ ఇద్దరికి కూడా కనీసం పదివేల రూపాయల గ్యారంటీ ఉండేటటువంటి ఒక ఉద్యోగాన్ని ఇచ్చేటటువంటి దానికి ప్రణాళిక రూపొందించకుండా మనం ఇరవై నలభై ఏడు నాటికి కంపెనీలు వస్తాయి, విజన్ మేము చూపిస్తున్నామని చెప్పేసి అంటే మనకి ఇరవై ఇరవై విజన్ ఉంది మిత్రులారా, ఇరవై ఇరవై విజన్ అమలు జరగలేదు.
Yeah.
ఇప్పుడు ఇరవై నలభై ఏడు విజన్ వస్తుంది. సో మనలాంటి వాళ్ళందరం ఇక్కడ ఉన్నటువంటి ప్యానెల్లో ఉన్నవాళ్ళు అందరూ చాలా విషయాలు బాగా తెలిసిన వాళ్లే. ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాలు చేస్తున్నటువంటి పని ఏమిటి అనేటటువంటిది ఆలోచించమని మాలాంటి వాళ్ళ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అమ్మాయిలు, మహిళలు చాలా తక్కువ వేతనానికి షాప్స్ లో పనిచేస్తున్నా, ఇంకోటి చేస్తున్నా చేస్తున్నారు.
Okay. Right. Okay.
వీళ్ళకి ఒక ప్లానింగ్ అనేటటువంటిది చెప్పలేని పరిస్థితిలోకి pawan kalyan గారు వెళ్ళారు.
Right ma'am.
మనం దాన్ని యాక్సెప్ట్ చేయాలి. ఆ అమ్మాయి అడిగిన సూటి ప్రశ్న అది. ఈరోజు మనం కూడా ఆన్సర్ వెతుక్కునేదానికి, ఖచ్చితంగా వెతుక్కునేదానికంటే నేనేదో చెప్తాను కాదు అవును అనేటటువంటి చర్చకి నేను సిద్ధంగా లేను. ఎందుకు అంటే మనది బాధ్యత, ఉపాధి హక్కు అనే ఒక బాధ్యత ప్రభుత్వం స్వీకరిస్తుందా?
Right ma'am. Okay ma'am.
స్వీకరించినప్పుడు వాలంటీర్స్ కి ఖచ్చితంగా వాలంటీర్స్ పని కాకపోతే ఇంకో పని చేయించుకోండి వాళ్ళ చేత.
Right ma'am.
ఏ రకమైనటువంటి పని చేయించుకోవాలో ఆలోచించండి.
Okay.
కానీ వాళ్ళకి తక్షణం మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారం వాళ్ళకి ఉద్యోగం చూపించాల్సినటువంటి బాధ్యత కూటమి మీద ఉంది అనేది మనం Moral గా అంగీకరించాల్సిన అవసరం ఉందని భావిస్తున్నానండి.
Yeah. Right ma'am.
Thank you.
Okay right ma'am. ఇదే ప్రస్తుతం ఏదైతే ఉన్నదో మనము ఒకసారి కనుక మనం వెంకటేశ్వరి గారి దగ్గరికి వెళ్దాం, తర్వాత మేము మీ దగ్గరికి వస్తాం.